హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను హైదరాబాద్లో ఉన్నాను. ఆల్మోస్ట్ టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. అయినా ఎండ చాలా ఉంది. ఈరోజు మేము శిల్పారామం వెళ్తున్నాం. So let's go.
So మేము ఈవినింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి అంత వేడిగా అంత ఎండ అయితే లేదు, పర్లేదు అనిపించింది. ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా అయింది టైమ్. సో శిల్పారామం అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ చూస్తే చాలా క్రౌడ్ అనిపించింది. అంటే మేము వెళ్ళింది వీకెండ్ కాబట్టి క్రౌడ్ ఉన్నారు చాలా. పార్కింగ్ అయితే అటు సైడ్ వెహికల్స్ పార్క్ చేసుకోవాలి, అట్లా స్ట్రైట్గా వెళ్ళి. సో పార్క్ అయితే చేసాము అండ్ టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్దామని ఇంకా వెళ్తున్నాము.
సో కార్ పార్క్ చేసి ఎంట్రన్స్ ఇట్లా వెళ్ళాలి.
సో ఎంట్రన్స్ సైడ్ అయితే వచ్చాము. అక్కడ క్యాష్ కౌంటర్, టికెట్ కౌంటర్ అని కనిపిస్తుంది కదా, అక్కడ టికెట్స్ తీసుకోవాలి. అంటే యాన్యువల్ పాస్ లాగా ఉంటుంది, ఇంకా per day per day pass లాగా కూడా ఉంటుంది. మేము పర్ డే పాస్ తీసుకున్నాము. సో టికెట్స్ తీసుకొని ఇంకా షారన్కి బెలూన్ కావాలంటే ఇంకా బెలూన్ తీసుకొని లోపలికి వెళ్ళాము. సో ఎంట్రన్స్ అవ్వంగానే మాకు ఫస్ట్ అయితే లాన్ పార్క్ ఏరియా సైడ్ అయితే వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళింది ఈవినింగ్ టైం కాబట్టి ఇంకా Sharon ఆడుకుంటుంది కొద్దిసేపు అని లాన్ సైడ్ వెళ్ళాము. సో
సో ఇది ప్లే ఏరియా కిడ్స్కి, ఇంకా కూర్చోవచ్చు కూడా. ఇటంతా వెళ్తే అటు షాప్స్ కౌంటర్స్ ఉన్నాయి. సో అటైతే వెళ్ళి చూద్దాం ఫస్ట్. Sharon అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుంది తాతతో. సో ఇవన్నీ షాప్స్. ఇటు సైడ్ తర్వాతకి వెళ్దాము. సో ఇప్పుడైతే స్ట్రైట్కి వెళ్ళి చూద్దాం ఏమున్నాయో.
ఇక్కడ శిల్పారామంలో పెద్దవాళ్ళు నడవలేకపోతే ఈ ఎడ్ల బండి కూడా తీసుకోవచ్చు. అంటే లోపల లోపల నడవడం చాలా ఉంటుంది. సో అదైతే రెంట్ చేసుకోవచ్చు, చేసుకొని వెళ్ళొచ్చు.
షాపింగ్ ఏరియా సైడ్ అయితే వచ్చాము. ఇక్కడ నాకు ఇవన్నీ చాలా బాగా నచ్చినాయి. అంటే ఇంట్లో పెట్టుకునే డెకర్ ఐటమ్స్ కానీ, కిచెన్ వేర్ అన్నీ ఎట్లా అంటే చాలా బాగున్నాయి. వీళ్ళే అన్నీ హ్యాండ్ మేడ్ అంట. వీళ్ళే సొంతంగా తయారు చేసి ఇక్కడ అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి. సో ఇటు సైడ్ వచ్చేసరికి ఇంకా ఇ- ఇటు సైడ్ అంతా kitchen ware and decor items ఉన్నాయి. చిన్న చిన్న కప్స్, సాసర్స్ అండ్ ఫ్లవర్ వేస్వి అవన్నీ చాలా అట్రాక్టివ్గా అనిపించినాయి. And price range.
So ఇవన్నీ ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఈ చిన్న జారు. అది సెవెంటీ. ఇది ఇదెంత?
Seventy five.
ఇది సెవెంటీ ఫైవ్. ఇది
Oh ninety rupees.
Ninety. So ఒక్కొక్క సైజ్కి ఒక్కొక్క ప్రైస్ ఉంది. నాకు అన్నిటికంటే ఈ సెట్ అయితే బాగా నచ్చింది. త్రీ ఫిఫ్టీ అంట కప్స్. ఈ ఫోర్ కప్స్ సాసర్స్ బాగుంది. సో ఇవన్నీ షాపింగ్వి ఇవన్నీ మారుద్దాం. ఆ.
సో ఇప్పుడు వచ్చేసి ఇదంతా old olden age black Smith వాళ్ళు ఇంకా విలేజెస్లో ఎట్లా ఉండేవాళ్ళు అవన్నీ రీక్రియేట్ చేశారు విత్ హౌస్. సో ఇదండి శిల్పారామం టూర్. మాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు ఒక వీకెండ్. ఇది హైటెక్ సిటీలో ఉంది. ఆ, తప్పకుండా వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Bye.